Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ అండ్ హెల్తీ లడ్డూలతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం లడ్డూలు ఇవి అనుకుంటున్నారు? నువ్వుల లడ్డూలు అండి. ఈ నువ్వుల లడ్డూలు మాత్రం ఎంత మంచిదంటే హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. ఇలా కనుక మనం లడ్డూలు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని రోజు ఒక లడ్డు తిన్నామనుకోండి, ఇక మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. అంత బలం అండి ఇవి నువ్వుల లడ్డూలు అనేది. చిన్నపిల్లలకైతే ఇక రోజు ఒక లడ్డు కంపల్సరీ తినిపించాలండి. వాళ్ళకి ఇష్టం లేకపోయినా కానీ వాళ్ళకి అలవాటు చేస్తేనే వాళ్ళు కూడా తింటారు ఇష్టంగా. ఒక లేడీస్కి అయితే చెప్పలేము ఎంత మంచిదో. లేడీస్కి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కావాలంటే కంపల్సరీ ఇలా నువ్వుల లడ్డూలు అనేది చేసుకొని రోజు ఒకటి తినాలండి. అలా తింటే బ్లడ్ అనేది చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అలాగే మనకు ఐరన్ కూడా బాగా వస్తుందండి నువ్వుల లడ్డు తినడం వల్ల. నువ్వులలో అంత బలం ఉంటుందండి. అండ్ బెల్లం కూడా మనకు ఐరన్ కాబట్టి చాలా అంటే చాలా హెల్త్కి మంచిది బెల్లం కూడా. ఈ బెల్లము ఈ నువ్వులు రెండు బలమే కాబట్టి ఈ రెండు వీటితో చేసుకున్న మన లడ్డు అనేది ఇంకా చాలా బలం కాబట్టి కంపల్సరీ చేసుకోండి. అందుకోసం నువ్వుల్ని ఒక గ్లాస్ నువ్వులు తీసుకొని మనము గ్యాస్ పైన ఇలా ప్యాన్లో వేసి వేయించుకోండి. కొంచెం లైట్గా దోరగా వేయించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్లో వేగిపోతాయి నువ్వులు అనేవి, ఫాస్ట్గా వేగిపోతాయండి. అందుకోసమే సిమ్లో పెట్టి ఇలా బాగా కలుపుకుంటూ మంచిగా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. పచ్చివాసన లేకుండా టేస్ట్గా ఉంటాయి లడ్డూలు అనేవి. అందుకోసమే కొంచెం లైట్గా వేయించుకొని ఆ నువ్వుల్ని పక్కకు పెట్టి ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల గీ వేసుకోండి. ఈ గీ వేయడం వల్ల నువ్వుల లడ్డు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మన చేతికి అతుక్కోకుండా ఉండలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. అండ్ మనం చేసుకున్న నువ్వుల లడ్డూలు అనేవి గట్టిగా అవ్వకుండా స్మూత్గా ఉంటాయండి. కనుక గీ ఇష్టం లేకపోతే గీని అవాయిడ్ చేయండి. ఆ బెల్లం వేసుకున్న తర్వాత అందులో కొంచెం ఒక స్పూన్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే నువ్వులు తీసుకున్నామో అదే గ్లాస్ బెల్లం కూడా తీసుకోండి. ఇలా సరికి సరి బెల్లం తీసుకోవడం వల్ల మనకు నువ్వుల లడ్డూలు అనేది చాలా టేస్ట్గా ఉంటాయి. స్వీట్నెస్ కూడా చాలా మంచిగా సరిపోతుందండి. మనం అందుకోసం ఏ గ్లాస్ నువ్వులు తీసుకుంటే అదే గ్లాస్ బెల్లం తీసుకొని ఇప్పుడు మనం వేసిన గీలో ఈ బెల్లం కూడా వేసుకొని మంచిగా బెల్లం అంతా కరిగే విధంగా స్పూన్తో కలుపుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఆ బెల్లాన్ని కరిగించుకుంటే తొందరనే కరిగిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుందండి, బెల్లం అంతా కూడా టేస్ట్ ఉండదు అస్సలు లడ్డు అనేది. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి బెల్లం అంతా కరిగే విధంగా మనం కలుపుకోవాలండి. బెల్లం అనేది తొందరనే కరిగిపోతుందండి, ఎందుకంటే మనం కొంచెం గీ వేసాం కాబట్టి ఆ గీలో మొత్తం కూడా బెల్లం అనేది తొందరనే కరిగిపోతుంది. చాలామంది అనుకుంటారు వాటర్ వేయకపోతే బెల్లం కరగడానికి టైం పడుతుందని, అలా ఏం కాదండి. గీ వేసినాం కాబట్టి వాటర్ ప్లేస్లో మనం గీ వేసాం అంతే. గీ వేసాం కాబట్టి తొందరగా కరిగిపోతుంది. లడ్డూలు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. గీ వేయడం వల్ల నువ్వుల లడ్డూలు అనేవి కొంచెం కూడా గట్టిగా అవ్వవండి. మనం మామూలుగా లడ్డూలు చేసుకుంటే గట్టిగా అవుతాయి అని చెప్పి చాలామంది చేసుకోరు, కానీ ఇలా గీ వేసి చేసుకోండి, కొంచెం కూడా గట్టిగా అవ్వవు. ఇలా చేసుకున్నాము మనం ఈ ఫస్ట్ రోజు ఎలా చేసుకున్నామో టెన్ డేస్ తర్వాత మనం డబ్బా తీసి చూస్తే ఒక లడ్డు తిన్నామనుకోండి, సేమ్ అలాగే ఉంటుంది, కొంచెం కూడా గట్టిగా అవ్వవు, టేస్ట్ కూడా కొంచెం కూడా మారదండి. అండ్ మనం బయట కొనుక్కొచ్చుకున్న లడ్డుల కంటే కూడా ఈ నువ్వుల లడ్డూలు అనేవి ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. బెల్లం అంతా కూడా ఇలా ఉండలు లేకుండా కరిగిపోయే విధంగా మనం కలుపుకోవాలండి. బెల్లం మొత్తం ఉండలు లేకుండా కరిగిపోయిన తర్వాత ఇందులో మనం నువ్వులు యాడ్ చేసుకోవాలి. మామూలుగా మనం నువ్వులు ఉండలు చేసుకోవాలనుకుంటే బెల్లం పాకంలో వాటర్ వేసి చేసుకొని అది పాకం వచ్చిందా రాలేదా చూసుకున్న తర్వాత పాకం వస్తేనే నువ్వులు వేసి అంత పెద్ద ప్రాసెస్ ఉంటుందని, దీనికి మాత్రం అలాంటి ఏ ప్రాసెస్ ఉండదండి. దీని పాకం చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అండ్ టేస్ట్ కూడా మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. మనం పాకం వస్తేనే, బెల్లం పాకం వస్తేనే నువ్వులు ఇందులో యాడ్ చేసుకొని చేసుకోవాలని చాలామంది అనుకుంటారు. పాకం చేసుకోవడం రాక కూడా మనకు చేసుకోవడం మానేస్తారండి. బెల్లాన్ని పాకం పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు మంచిగా బెల్లం కరిగిపోతే సరిపోతుంది ఈ నువ్వుల లడ్డులకు. చూస్తున్నారుగా మొత్తం బెల్లం పాకం అంతా కూడా మంచిగా రెడీ అయిపోయింది. ఉండలు లేకుండా మంచిగా నీట్గా కరిగిపోయిందండి బెల్లం అంతా కూడా. బెల్లం పాకం వచ్చిందో రాలేదో చెక్ చేసుకోవడం రాని వాళ్ళు ఎవరైనా సరే అండి ఈ ప్రాసెస్లో చేసుకోండి. అలా మనం చెక్ చేసుకోకపోయినా కానీ ఈ లడ్డూలు అనేవి చాలా అంటే చాలా బాగా వస్తాయి. స్మూత్గా అండ్ టేస్ట్ కూడా మామూలుగా ఉండదండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా నేనేం పాకం అనేది ఏం చెక్ చేయలేదు. ఓన్లీ బెల్లం కరిగిపోయిన తర్వాత అందులో మనం వేయించుకున్న నువ్వుల్ని యాడ్ చేసుకున్నాను. ఇలా నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఆ పాకం అంతా కూడా ఈ నువ్వులకు పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. మనం వేసుకున్న బెల్లం ఈ నువ్వులు మంచి క్వాంటిటీలో సరిపోయాయి. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అందుకోసమే అండి ఒక గ్లాస్ నువ్వులకు ఒక గ్లాస్ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ కాదు స్వీట్నెస్, తక్కువ కాదండి, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారుగా మనం నువ్వులు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. నువ్వులకంతా కూడా ఈ పాకం పట్టే విధంగా కలుపుకోండి. మనం కొంచెం గీ వేసాం కాబట్టి ఇలా కలుపుకునేటప్పుడు మనకు ఆ బెల్లం అనేది నువ్వులు అనేది గిన్నె కతుక్కోకుండా మంచిగా వచ్చేస్తుంది. చూస్తున్నారుగా కొంచెం కూడా గిన్నె కతుక్కోవట్లేదు. కలుపుతున్నప్పుడు స్పూన్తోని మొత్తం కూడా విడిగా వచ్చేస్తుంది. ఇలా విడిగా వచ్చేసిందంటే మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత అది బాగా చల్లారేంత వరకు చల్లార్చుకున్న తర్వాత ఉండలు కట్టుకోవచ్చు అండి. కానీ మరీ గట్టిగా అయ్యేంత వరకు మనం గ్యాస్ మీద ఉంచామనుకోండి ఉండలు చేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. గట్టిగా అయిపోతుంది కాబట్టి ఉండలు పిసకాలంటే ఇంకా ఇవి మనం చాలా గట్టిగా బలం ఉపయోగించి పిసకాల్సి వస్తుంది. అలా కాకుండా కొంచెం ఇలా జోరకగా ఉన్నప్పుడే మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా చల్లారేలోపు మనకు కొంచెం గట్టిగా అవుతుంది. ఉండలు కూడా మంచిగా ఈజీగా వచ్చేస్తాయి. మనకు చెయ్యి అనేది నొప్పి లేవకుండా మంచిగా చాలా ఈజీగా ఉండలు చేసుకోవచ్చు. చూస్తున్నారుగా కొంచెం జోరకగా ఉన్నప్పుడే నేను గ్యాస్ ఆఫ్ చేశాను. ఆ చల్లారేలోపు మంచిగా కొంచెం గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనం ఉండలు అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎంత ఈజీగా అయిపోతుందో చూడొచ్చు. ఉండలు అనేవి మన చేతికి కూడా కొంచెం కూడా అతుక్కోవట్లేదు. మన చేతికి ఆయిల్ కానీ గీ కానీ ఏం అప్లై చేయకపోయినా కానీ ఆ నువ్వులు ఉండలు అనేవి మన చేతికి అతుక్కోకుండా రావడానికి రీజన్ ఏంటంటే మనం బెల్లం పాకంలో గీ వేసాం కాబట్టి మన చేతికి అతుక్కోకుండా మంచిగా వచ్చేస్తున్నాయి అండి. ఇలా ఉండలన్నీ కూడా ఇదే సైజులో చేసుకోవచ్చు అండి. నేనైతే మీడియం సైజులో చేసుకున్నాను. ఇలా మీడియం సైజులో చేసుకోవడం వల్ల పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినడానికి వీలుగా ఉంటాయని చెప్పి ఇలా మీడియం సైజులో చేసుకున్నాను అండి. మీకు మీడియం సైజు ఇష్టం లేకపోతే మాత్రం కొంచెం చిన్నగా కానీ కొంచెం పెద్దగా కానీ చేసుకోవచ్చు అండి. మనం అన్నీ కూడా లడ్డూలు ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఎన్ని కావాలంటే అన్ని ఇలా మొత్తం కూడా చేసుకొని ప్లేట్లో పెట్టుకొని మొత్తం లడ్డూలన్నింటిని కూడా మంచిగా చల్లార్చుకోవాలండి. అలా చల్లగా అయిన తర్వాత మనం ఒక డబ్బాలో తడి లేని డబ్బాలో చూసుకొని ఆ డబ్బాలో మొత్తం ఈ లడ్డూలన్నింటినీ కూడా స్టోర్ చేసుకుంటే మనకు సిక్స్ మంత్స్ వరకు కూడా పాడవకుండా చాలా చాలా బాగా ఉంటాయండి. మనం రోజు ఒక లడ్డు తిన్నామనుకోండి మన హెల్త్‌కు చాలా చాలా మంచిది. చిన్నపిల్లలకైతే రోజు ఒకటి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళైతే రోజు రెండు తిన్నా కానీ ఏం పర్వాలేదండి. మనకి హెల్త్‌కు చాలా మంచిది. మన హెయిర్ ఊడిపోకుండా, అలాగే మనకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మనకు ఐరన్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది ఇందులో. మనం అందుకోసం రోజు పెద్దవాళ్ళైతే రెండు తినొచ్చు, చిన్నపిల్లలైతే ఒకటి కూడా తినొచ్చండి. చాలా మంచిది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.